పెంచి పెద్ద చేసి ప్రయోజకురాలు చేసినటువంటి మేనకోడలు మేము చూసినటువంటి సంబంధం కాకుండా తనకి నచ్చినటువంటి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుందని ఒక మేనమామ అయితే రగిలిపోయాడు. ఇది మహారాష్ట్రలోని ఉట్రే అనే గ్రామంలో అయితే జరిగింది. ఇది కొల్హాపూర్ జిల్లాకైతే వస్తుంది. ఆ ఉట్రే గ్రామంలో ఆ మేనమామ తన మేనకోడలకి ఇష్టమైన పెళ్లి చేద్దాం అనుకున్నాడు. కాకపోతే ఆమె వేరే అతన్ని అయితే ప్రేమించి పెళ్లి చేసుకుంది. కుటుంబ సభ్యులకు కూడా ఈ విషయం నచ్చలేదు. అయినా సరే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించారు. రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు అయిష్టంగానే. అయితే మేనమామ మాత్రం కోపం చల్లారక ఆ రిసెప్షన్ ఏర్పాట్లో భోజనాలు ఉంటాయి కదా, అందులోనైతే విషం కలిపాడు. దూరం నుండి గమనిస్తున్నటువంటి కొంతమంది అయితే నిలదీస్తే ఆయన విషం కలిపినట్లు తెలిసింది. దాంతో అతనైతే అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి అయితే ఫుడ్ని పంపించారు. ఎవరూ కూడా భోజనం అయితే చేయలేదు. రిసెప్షన్కి చాలామంది రావడం జరిగింది. అయితే భోజనం గనక చేస్తే చాలామందికి అస్వస్థకు గురయ్యి చనిపోయే అవకాశాలు ఉన్నట్లయితే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి అయితే ఒక రిపోర్ట్ అయితే వచ్చింది.